Three hundred gram chicken, medium size ఉల్లిపాయ, మీడియం సైజ్ ఆలు, హాఫ్ కప్ శనగపప్పు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్ట్ రెండు టీ స్పూన్లు, పసుపు పావు టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్, ఉప్పు పావు టీ స్పూన్, ఇది నల్ల ఉప్పు అది కూడా ఓ పావు టీ స్పూన్ తీసుకోండి. మిరియాలు హాఫ్ టీ స్పూన్, మిరియాలు వేసుకున్నాను హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, గరం మసాలా ఒక టీ స్పూన్, చాట్ మసాలా పావు టీ స్పూన్, చిల్లీ ఫ్లేక్స్ పావు టీ స్పూన్, ధనియా ఒక టీ స్పూన్. ఇవి మిశ్రమం అంతా కలిపేసేయండి. ఒక కుక్కర్లోకి తీసుకోండి. ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. చక్కగా మెత్తగా ఉడికించుకోండి. ఇంకా వీలైతే ఇంకొంచెం ఇంకో కప్పు కూడా వాటర్ యాడ్ చేసుకోండి. బాగా చికెన్ ఉడికిపోవాలి మెత్తగా. నేనైతే నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉంచానండి. ఇదిగో చూడండి, ఇలా పప్పు గుత్తితోటి ఇలా రుబ్బేసేయండి మెత్తగా. ఇలా రుబ్బుకున్నాక చల్లారేంత వరకు ఒక గిన్నెలో తీసుకొని, చల్లారాక ఇదిగో ఇలా ఒక ప్యాన్లో టీ స్పూన్తో రెండు టీ స్పూన్లు నూనె వేసుకొని ఇదిగో ఇలా టిక్కీలు ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా చికెన్ షామీ కబాబ్ రెడీ అయిపోయిందండి. నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూసారు కదా, అదిరిపోయే ఫ్లేవరు. తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో నా ఈ రెసిపీని షేర్ చేసుకోండి. నా వీడియోని హైప్ చేసేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thank you.